నమస్తే అండి అందరికీ. ఈరోజు మన వీడియోలో టమాటా చారు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దానికోసం ఒక 4 టమాటాలు తీసుకున్నాను, ఒక 4 పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఇవి సన్నగా తరుక్కుందాం. ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడుగ్గా తరుక్కోవాలి. మనం ఒక గిన్నెలోకి మనకి సరిపడా వాటర్ తీసుకొని తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు నీళ్ళల్లో వేసుకోవాలి. టమాటాలు కూడా ఇలా సన్నగా పొడుగ్గా కోసుకోవాలండి. కొంతమంది ఏం చేస్తారంటే టమాటా మిక్సీ పట్టి టమాటా రసం చేస్తారు. అలా బాగోదండి. ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటేనే టమాటా రసం టేస్ట్ ఉంటుంది. ఇలా సన్నగా తరిగి మనం ముందుగా ఉల్లిపాయలు అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళల్లో వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఇలా పొడుగ్గా సన్నగా కోసుకోవాలి. టమాటాలన్నీ ఇలా సన్నగా తరిగిన తర్వాత కొంచెం ఆ టమాటాలని ఇలా మెదపాలి, లేదంటే ముక్కలు ముక్కలుగా ఉంటుంది. కొంచెం ఇలా మెదుపుకొని వేసుకున్నాం అనుకోండి, టమాటా గుజ్జంతా ఆ నీళ్ళల్లో దిగిపోద్ది. ఇప్పుడు టమాటాలన్నీ ఈ వాటర్లో వేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసి వేసాం కదా, ఒక స్పూను పసుపు వేసుకొని ఇవి స్టవ్ మీద పెట్టుకుందాం సిమ్లో. ఇలా స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో పెట్టి నిదానంగా కాగనివ్వాలి. ఇప్పుడు మనం దీంట్లోకి మసాలా తయారు చేసుకుందాము, అదే రసం పొడి తయారు చేసుకుందాము. టమాటా రసం ఇలా మరిగేటప్పుడు టేస్ట్కి సరిపోని రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. 4 ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి, ఎందుకంటే మనం కారం వేసుకోం కాబట్టి ఇవి కొంచెం పక్కన ఇలా హోలు పెట్టి మరిగే చారులో వేసుకోవాలి. రసం పౌడర్కి కందిపప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి, పచ్చి కొబ్బరి, జీలకర్ర ఇవన్నీ మిక్సీలో వేసుకొని మరీ మెత్తగా వద్దండి, కొంచెం ఒక్కలు చెక్కలుగా మిక్సీ పట్టుకుందాం. ఇలా మెత్తగా కొంచెం ఒక్కలు చెక్కలుగా పట్టుకొని కాగే రసంలో వేసుకుందాం. ఇప్పుడు ముందుగా రసం మరుగుతున్నాయి కదా, ఆ రసంలో మనం పట్టి పెట్టుకున్న పౌడర్ వేసుకుందాం.
రసం పొడి అండి ఇది. ఒకసారి ఇలా మిక్సీ పట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం అయినా ఉంటుంది. బయట అయితే ఉండదండి, మనం అన్నీ పచ్చి పడుతున్నాం కాబట్టి. మిక్సీలో పట్టుకున్న పౌడర్ వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. రసం పొడి వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మరగనివ్వాలి. ఆ రసాయం అంతా రసంలో దిగిపోద్ది. చారు ఇలా మరిగిపోయిన తర్వాత ఇప్పుడు పోపు చేసుకుందాం తాలింపుకి. తాలింపుకు ఒక గిన్నె పెట్టుకొని తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఎల్లుల్లిపాయలు 4 నలక్కొట్టి ఎల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కరివేపాకు, కొంచెం ఇంగువ. ఈ కొంచెం వేగిన తర్వాత ముందుగా మనం పెట్టి కాగబెట్టుకున్న రసంలో కలుపుకుందాం. కాగే రసంలో తాలింపు వేసుకుందాం. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని చూడండి, మంచిగా మరిగిపోయినాయి. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ సరిపడా ఉన్నాయని చూసుకొని తాలింపు వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా మరగబెట్టుకొని స్టవ్ బంద్ చేసుకోవడమే. ఇంతేనండి, ఎంతో సింపుల్గా టమాటా రసం రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వంటతో మీ ముందుకు వస్తాం.